హలో మౌనిక, వీళ్ళందరినీ వెంట పెట్టుకొని ఎక్కడికి వెళ్తున్నావు? ఈ జనసంద్రాన్ని తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు? ఏమన్నా ర్యాలీ చేస్తున్నావా అని అనుకుంటున్నారు కదా. నో నో అండి, ర్యాలీ అయితే కాదండి. మనకెంతో ఇష్టమైనటువంటి పండగనైతే జరుపుకోబోతున్నాం. మీరే చూసేద్దరు, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు మా కాలనీలో గోరింటాకు సంబరాలు.
మరి ఎట్లా కూర్చుంటారు?
హాయ్.
హలో అండి, welcome back to our channel Kotha Mounika varieties. ఇప్పుడు ఆషాఢ మాసం కదండి, ఆడపడుచులకి ఎంతో ఇష్టమైనటువంటి గోరింటాకు సెలబ్రేషన్స్ అయితే ఈరోజు మా కాలనీలో జరుపుకుంటున్నాం. సంక్రాంతి సెలబ్రేషన్స్ కానీ హోలీ సెలబ్రేషన్స్ కానీ చక్కగా అందరినీ గ్యాదర్ చేసి ఒకటే దగ్గర సెలబ్రేషన్స్ అనేవి జరుపుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఈ ఆషాఢ మాసంలో కూడా అందరూ కలిసికట్టుగా గోరింటాకుని కోసుకొని అందరూ కూడా గోరింటాకును రుబ్బి అందరం కలిసికట్టుగా కూర్చొని మాట్లాడుకుంటూ ఈ గోరింటాకుని పెట్టుకోవడం జరిగింది. ఇదంతా కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి మీరు చూసారు కదా. షటిల్ కోర్టు అక్కడ భోగి సంబరాలు చేసుకున్నటువంటి ప్లేస్లో జరుపుకుందాం అనుకున్నాము, మొత్తం ఓపెన్ ప్లేస్ అనేసి. అయితే అక్కడ రోలు రోకలు తెచ్చి అక్కడ నూరాలంటే ఇబ్బందిగా ఉంటుందనేసి ఇంకా ఒక మేడం వాళ్ళ ఇంట్లో రోలు రోకలి ఉంటే ఈ పెద్దది తీసుకొని రావాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది అనేసి అందరం కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి చక్కగా ఆ రోలు రోకల్ని శుద్ధి చేసి చక్కగా పసుపుతో బొట్లు పెట్టి చుట్టూ పూలతోటి అలంకరణ చేసి కోసుకొచ్చినటువంటి ఆకును రోట్లో వేసేసి అందరం కలిసి గోరింటాకు పాట పాడుకుంటూ ఈ గోరింటాకునైతే నూరుకోవడం జరిగిందండి. అదేవిధంగా ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో చుట్టూ కూడా మాకు అన్నీ కూడా పచ్చదనంతో కూడినటువంటి చెట్లు, ఫ్లవర్స్ చక్కగా అనిపించింది. దాంట్లో పైన వానదేవుడు కూడా కరుణించడం జరిగింది. మాకు వానదేవుడు ఆశీర్వదించినట్టే అనిపించింది. ఇంకా చక్కగా అందరం కలిసి ఇలా నూరుకున్నాము. భోగి సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగా చేసుకున్నాం కదండి కాలనీలో. అయితే ఈ గోరింటాకు వేడుకలు కూడా జరుపుకోండి అనేసి సాక్షి టీవీ వాళ్ళు చెప్పడం వల్ల మేము కూడా ఇలా చక్కగా గోరింటాకు సెలబ్రేషన్స్ అనేవి చాలామంది మహిళలతోటి ఫ్రెండ్స్తో సరదాగా ఈ వేడుకనైతే జరుపుకున్నాము. మనం ఇంకా పెళ్ళిళ్ళప్పుడు కానీ మెహందీ ఫంక్షన్ జరుపుకుంటాం కదా. ఇప్పుడు గోరింటాకు అయితే ఎవరింట్లో వాళ్ళు పెట్టుకోవడం, వాళ్ళ పక్కన ఇంట్లో వాళ్ళు కలుసుకొని పెట్టుకోవడమే జరుగుతుంది కదండి. ఇలా కాలనీ వాళ్ళందరూ గ్యాదర్ అయితే అందరూ చాలా చక్కగా వరుసలో కూర్చొని ఒకరికొకరు గోరింటాకు పెట్టుకుంటూ ఫొటోస్ దిగడం చాలా ట్రెండ్ అయిపోయింది. ఇంకా మా కాలనీలో అయితే చాలా సెలబ్రేషన్స్ అనేవి చేస్తూ ఉంటారు, మీరు చూస్తూనే ఉంటారు. కొన్ని కొన్ని షార్ట్స్ అయితే పెడుతూ ఉంటాను. ఇంకా బయట వర్షం కురుస్తుందనేసి ఇక మేడం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి ఇలా పెద్దగా హాల్ ఉంటుందండి, మా అందరికైతే సరిపోయింది. అయితే ఆ మేడం అంటున్నారు కదా, మాకు అనుకోకుండా మా ఇంట్లో గోరింటాకు ఆషాఢ మాసంలో ఒక పండగలాగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందనేసి వాళ్ళు కూడా అనుకున్నారు. మనం అనుకున్న దానికంటే అనుకోకుండా కొన్ని జరిగినాయి చాలా అద్భుతంగా అనిపిస్తాయి, మనకెంతో ఆనందంగా అనిపిస్తాయి కదా. అదేవిధంగా వాళ్ళు కూడా ఫ్యామిలీ అంతా సంతోషపడ్డారు. ఇంకా చక్కగా మేము చిన్న చిన్న బౌల్స్ తీసుకున్నామండి. ఇట్లా ఎదురెదురు కూర్చున్నాము, ఒకళ్ళకొకళ్ళు పెట్టుకుంటూ అలా ఫొటోస్ వీడియోస్ అనేవి వాళ్ళు సాక్షి టీవీ వాళ్ళు క్యాప్చర్ చేసుకోవడం జరిగింది. ఇది న్యూస్లో కూడా రావడం జరిగింది. చూడండి, ఒక బౌల్లో వాటర్, ఒక బౌల్లో గోరింటాకు. ఈ గోరింటాకు అనేది మన చర్మ సౌందర్యానికి కానీ ఇంకా మన ఒంట్లో ఉన్నటువంటి ఉష్ణోగ్రతని కూడా తగ్గిస్తుందన్నమాట. వేడి ఏదైనా ఉన్నా కూడా ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా చక్కగా తగ్గిపోతుంది. ఇంకా కాళ్ళకు కూడా పెట్టుకుంటారండి. మనకి ఇంకా హెన్నలాగా కూడా నెత్తికి అనేది పెట్టుకోవడం జరుగుతుంది. చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఈ గోరింటాకులో. అందరూ కూడా తప్పకుండా ఈ ఆషాఢ మాసంలో ఎన్ని రోజులు కుదిరితే అన్నిసార్లు అయితే పెట్టుకోండి. గోరింటాకు ఎలా పుట్టింది అనే స్టోరీ కూడా మన ఛానల్లో ఉంది. అది డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను, తప్పకుండా ఓపెన్ చేసి మీరు కూడా చూసి తెలుసుకోండి.